ఎమ్మెల్యే మాజీ మంత్రి Harish Rao మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
యాభై వేలు మాఫీ కాలేదు. పూసల తిరుపతి తొంభై ఎనిమిది వేలు మాఫీ కాలేదు. కొమ్ము దేవవ్వ లక్ష ముప్పై వేలు మాఫీ కాలేదు. ఇట్లా ఎంతో మంది, ఇక చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వాస్తవానికి ఇంకా కొంతమంది రేవంత్ రెడ్డి మాట నమ్మి ఆగమైపోయింది. ఈ గాడిచెర్లపల్లి గ్రామంలో సత్తయ్య అనే రైతు, ఆయనకు రెండు లక్షల మీద అప్పు ఉన్నది. ఉంటే అరవై ఎనిమిది వేలు బ్యాంక్ రిసిప్ట్, అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నువ్వు మీద రెండు లక్షల మీద ఉన్నది నువ్వు కడితే తెల్లారే పైసలు వేస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు. ముఖ్యమంత్రి కదా అని నమ్మిండు. ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడతాడు అనుకుంటారు ఎవడన్నా? కుర్చీలో వెనకట గవర్నమెంట్ రా అన్నాడంటే ప్రతిపక్షంలో ఉన్నావంటే ఏదో అధికారం కోసం మాట్లాడినామన్న ఓ లెక్క. కానీ ఇలా కుర్చీలో కూర్చొని కూడా అబద్ధాలు ఆడతాడా? రేవంత్ రెడ్డి మాటలు నమ్మి పాపం ఈ సత్తయ్య అరవై ఎనిమిది వేల ఐదు వందలు మూడు రూపాయల మిత్తికి తెచ్చి కట్టిండు. మూడు రూపాయల మిత్తికి తెచ్చి కడితే ఈ అరవై ఎనిమిది వేల ఐదు వందలకు మిత్తి పడుతుంది. ఈ రెండు లక్షలు ఇవాళకి కూడా మాఫీ కాలే. ఈ సత్తయ్య ఇవాళ గ్రామ సభలో దరఖాస్తు ఇచ్చిండు. ఇంకొక ఆమె ఇంగోలు అంజవ్వ, పాపం ఈమె రెండు లక్షల మీద అప్పు ఉంటే కట్టమంటే డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రెండు రూపాయల మిత్తికి తెచ్చి అంజవ్వ కట్టిందట. రేవంత్ రెడ్డి మాటలు టీవీలో చూసి అబ్బా రేవంత్ రెడ్డి చెప్పిండు ఈ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు రెండు లక్షల మిత్తి కడితే నాకు రెండు లక్షలు మాఫీ అవుతుంది, నాకు పైసలు పడుతుంది అని పాపం రెండు రూపాయల మిత్తికి తెచ్చి అంజవ్వ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు కడితే ఇప్పుడు ఆ మిత్తికి మిత్తి అవుతున్నది. అసలు రెండు లక్షలు ఇంతవరకు మాఫీ చేయాలి. ఇదేనా రేవంత్ రెడ్డి నువ్వు? హైదరాబాద్లో కూర్చొని ఇక రుణమాఫీ అయిపోయింది మొత్తం చేసి ఇవన్నీ కూడా రెండు లక్షల మీద ఉన్న వాళ్ళే. ఇంకా గిన్ని దరఖాస్తులు ఉన్నాయి. ఒక్క గాడిచెర్లపల్లి గ్రామంలో నలభై మూడు మంది రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు, రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు రుణమాఫీ కాలేదని ఇలా ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చారు. అంటే క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏ రకంగా ఉందనడానికి నిలువుట అర్థం ఇది. అంటే రేవంత్ రెడ్డి అన్ని కూడా అబద్ధాలు, మోసాలు, రుణమాఫీ అయిపోయిందని ఆయన చెప్పేటి అన్ని కూడా నీటి మూటలు. గ్రామాల్లో చూస్తే పాపం ప్రజలు రుణమాఫీ కాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వాస్తవానికి నువ్వు చెప్పింది నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అని చెప్పినావు, కానీ చేసింది పదహారు పదిహేడు వేలు చేసినావు, సగం కూడా చేయలేను. సగం చేయలే మొత్తం.